మన ఆరోగ్యాన్ని స్టేబుల్గా ఎలాంటి అంటే మరీ జబ్బుగా పడకుండా ఉన్న వాటిలలో కొంచెం కంట్రోల్ చేసుకొని ఉండాలంటే ఎలాంటి ప్రణాళికలు, అంటే ఎలాంటి జాగ్రత్తలు ఫుడ్లో కానీ లిక్విడ్స్లో కానీ ఎలాగ డేని సెట్ చేసుకోవాలో చెప్తారా?
బేసిక్గా మనిషికి వ్యాయామం అనేది చాలా అవసరం అండి. ఇవి అంటే మనం ఎప్పుడైనా జంక్ ఫుడ్స్ తిన్నా, లేకపోతే కొంచెం చైనీస్ ఐటమ్స్ ఎక్కువ తిన్నా, లేదా డీప్ ఫ్రైడ్స్ ఎక్కువ తిన్నా, వ్యాయామం కనుక మనం పట్టుకుంటే, వ్యాయామం వదలకపోతే వ్యాయామం మనల్ని వదలదు. అంటే మనం అంత హెల్తీగా ఉంటామని. సో అంత హెల్తీగా ఉండాలి అంటే బేసిక్ చిన్న చిన్న మనం తీసుకునే ఆహారపు అలవాట్లలోనే చిన్న చిన్న చేంజెస్ చేసుకుని, ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ సమోసా తిన్నా ఆ రోజు ఒక 15-20 నిమిషాలు ఎక్స్ట్రా వాక్ చేసి, ఒకవేళ పిజ్జా బర్గర్స్ అలాంటివి ఎక్కువ హై ఫ్యాట్స్ ఫుడ్స్ తిన్నా దాంతోపాటు అది తినక ముందర ఒక సలాడ్ లాంటిది తిని, ఇలాంటివి మనం మేనేజ్ చేసుకుంటూ మన జీవన శైలిని మనం నార్మల్గా చేసుకోవచ్చు. అయితే ఎప్పుడు కూడా slow and steady wins the race అంటాం. ఒకవేళ ఊబకాయం ఉన్న వాళ్ళు కానీ, అధిక బరువు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే వెయిట్ పెరగాలనుకున్న వాళ్ళు కానీ ఒక డిసిప్లిన్ ప్రకారంగా వాళ్ళ డేని మనం గనక నియమించుకోగలిగితే, చాలామంది మనం మన బిజీ డే స్కెడ్యూల్లో పడిపోయి అసలు మన డేని ఒక డిసిప్లిన్గా పెట్టుకోం, విత్ the flow వెళ్ళిపోతూ ఉంటాం. ఆ రోజు మన నడిచిందా లేదా, ఒక గంట రీల్స్లో గడిపేసి, ఒక గంట పడుకునే ముందర కూడా సిరీస్ అవి చూసుకుంటూ గంటలు గంటలు గడిపేసి టైం వేస్ట్ చేస్తుంటాం. ఒక 24 అవర్స్లో నాకు 23 అవర్సే ఉన్నాయి, నాకు 24 గంటలు లేవు. ఆ ఒక గంట, ఆ 23 గంటలు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఒక గంట మాత్రం మన health కోసం స్పెండ్ చేసుకోగలిగితే ఆ మిగతా 23 గంటలు మనం హ్యాపీగా ఉండగలుగుతాం. సో ఆ ఒక గంట ఏం చేయాలి, ఒక 5 నిమిషాలు టైం తీసుకుని ఈ రోజు నేను పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అసలు నేను ఏం తినాలి, ఒకవేళ నాకు సాయంత్రం ఆకలేస్తే నేను ఏం తినొచ్చు, మనం ఒక ప్రీఫిక్స్డ్గా ఒక మైండ్ పెట్టుకొని దాని ప్రకారంగా మనం ఒక స్కెడ్యూల్ ఏర్పరచుకుంటే జంక్ ఫుడ్ తినడానికి ఆస్కారం తగ్గిపోతుంది, ఏది పడితే అది తినడానికి ఆస్కారం తగ్గిపోతుంది, ఫ్యాటీ ఫుడ్స్ కానీ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ తినే అవకాశాలు తగ్గిపోతాయి. సో ఒక డేని ప్లాన్ చేసుకుంటే ఒకవేళ అటు ఇటు అయినా కూడా మన మైండ్లో ఓకే నేను సాయంత్రం ఈ సలాడ్ ఏదో తిందాం అనుకున్నా, లేకపోతే అట్లీస్ట్ ఒక ఫ్రూట్ తినాలనుకున్నా, లేకపోతే కనుక ఒక జాంకైనా దాంట్లో ఉంది ఆల్రెడీ బ్యాగ్లో దాన్ని తినొచ్చు అనే థాట్ ప్రాసెస్ ఏదైతే మనం అలవాటు చేయగలుగుతాం మన బ్రెయిన్కి, ఆ థాట్ ప్రాసెస్ కనుక ముందరకు వెళ్ళే కొద్దీ ఉంటే కనుక మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. అండ్ మితంగా తినడం అనేది మనం నేర్చుకోవాలి.
అవును.
ఏది తిన్నా కూడా సమోసా ఆర్డర్ చేస్తే 2-3 సమోసాలు తినేటాలు, పూరీలు ఆర్డర్ చేస్తే 4-5 పూరీలు ఆర్డర్ చేసేటాలు, లేకపోతే ఇడ్లీ తింటే 4-5 ఇడ్లీలు తినేటాలు, ఇలా కాకుండా ఇడ్లీతో పాటే కొంచెం ఆ రోజు చేసుకున్న 2 బాయిల్డ్ ఎగ్స్ తిన్నా కానీ, లేకపోతే వెజిటేరియన్స్కి అయితే కనుక ఇడ్లీలు చేసుకున్నప్పుడు పైన కొంచెం క్యారెట్ తురుము, పన్నీర్ తురుము ఇలాంటివి వేసుకొని, సో 4-5 ఇడ్లీ, 6 ఇడ్లీలు తినేవాళ్ళు 4 ఇడ్లీలు తింటారు అప్పుడు, ఎందుకంటే మిగతా ఐటమ్స్ కూడా యాడ్ అవుతున్నాయి.
అవును.
సో ఏ విధంగా మనం వాటిని బ్యాలెన్స్ చేయొచ్చు అని చెప్పి మనం ఆలోచించగలిగితే మనం మితంగా తినుకుంటూ షార్ట్ ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకున్నా కానీ పర్వాలేదు, కానీ ఒకటేసారి ఎక్కువ మీల్స్ తీసుకోవడం వల్ల బాడీలో లివరు, ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేయక డయాబెటీస్ అనేది రావడం జరుగుతుంది ఈ మధ్యన. అందుకే ఇండియా ఇప్పుడు the first hub of diabetes అనేది కంప్లీట్ వరల్డ్లో తయారైపోయింది.
Yes yes.
Yeah.